ఇదిగోండి, ఇరే ఇది చిప్పు. నేను ఎలక్షన్ కమిషన్కి వచ్చాను, మా మీటింగ్ జరుగుతుంది అక్కడ. ఇక్కడ ఇంకా మీకు పర్మిషన్ లేదని నన్ను ఆపారు. చూడండి, దీన్ని చూడండి,
కన్ఫర్మేషన్ చేసుకోవాలి సార్, మేము కన్ఫర్మేషన్ చేసుకోవాలి సార్.
కన్ఫర్మ్. నేను ఎలక్షన్ ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ని. అక్కడ ఎలక్షన్ పార్టీ ప్రెసిడెంట్లు అందరూ మెంబర్స్ కూడా వచ్చి మీటింగ్ అవుతుంది ఫస్ట్ ఫ్లోర్లో. మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి. అది ఆయన ఎలక్షన్ అఫీషియలే. ఇప్పుడు నాలుగు నాలుగు కార్లు వెళ్ళాయి.
అసలు ఆ లెటర్ ఉన్నాయి సార్, అది నెంబర్లు ఇస్తున్నారు సార్.
నెంబర్లు కాదు, నేను ప్రెసిడెంట్ని వస్తానని వాళ్ళకి తెలీదు.
సరే మేము కన్ఫర్మేషన్ చేసుకోవాలి కదా,
మెంబర్స్ అందరూ వస్తున్నారు.
సార్ మా డిఎస్పీ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడి మీకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్.
ఆహా, మీ పేరండి? మీ పేరు? నేను ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ని,
అవును సార్, తెలుసు సార్.
తెలుసు సార్.
హైకోర్టు నుంచి వస్తున్నాను.
సార్ మిమ్మల్ని
సార్ మీ
ఇప్పుడు ఇప్పుడు ఫోర్ పిఎం వెయిట్ నారాయణ గారు, ఇక్కడ ఫోర్ పిఎంకి మీటింగ్ జరుగుతుంది.
సార్ పెద్దలు
ఎక్కడ? ఎలక్షన్ కమిషన్ ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో.
కాదనలేదు సార్, మేము మాకు ఇన్ఫర్మేషన్
నేను ఇంకా లేట్గా అయ్యాను, ఐదు నిమిషాల మీటింగు. ఇదేమైనా సీఎం ఇంటికి వెళ్ళట్లేదు కదా, ఎలక్షన్ కమిషన్కి వెళ్తున్నా.
సార్. మాకు మీ పెద్దలు అనకూడదు.
మీకు ఎక్కడి నుంచి? అలా కాదు, మీ మీకు ఎక్కడి నుంచి పర్మిషన్ కావాలి ఎలక్షన్ కమిషన్కి?
కన్ఫర్మ్ మేము కన్ఫర్మ్ చేసుకుంటాం, కన్ఫర్మ్ మేము కన్ఫర్మేషన్ చేసుకుంటాం సార్, చేసుకుని పంపిస్తాం సార్.
ఎలక్షన్ కమిషన్కి వెళ్తున్నాను నేను. చూడండి, అర్థమైందా? అడుగడుక్కి అవినీతి. ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్గా ఇప్పుడు నన్ను నిలబడిపోతే, ఇదిగో జయరాజ్ మీడియాకి అందరికి చెప్పు, నన్ను ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఐదు కార్లు పంపారు, నన్ను పంపట్లేదు ఎలక్షన్ కమిషన్కి. ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకున్నారు రెండు వేల పద్దెనిమిదిలో, ఆయనే ముఖ్యమంత్రి అయ్యాడు.
సార్ ఇక్కడ పాస్ పాస్ తీసుకొని పొమ్మని చెప్పారు సార్.
పాస్ తీసుకోండి
మమత పాస్ తీసుకో. అరే నన్ను అడ్డొచ్చ అక్కడ పంపి తను తీసుకొస్తుంది. కోర్టులోనే అడ్డు, నన్ను కోర్టు వన్లో ఆర్గ్యుమెంట్ చేస్తున్నాను హైకోర్టులో.
సార్. అలాగని కాదు సార్, ఇక్కడ కొన్ని రూల్స్ ఉంటాయి కదా సార్, మీ పెద్ద మీకు తెలియదు.
ఆ రూల్స్ పార్టీ ప్రె నేను పార్టీ ప్రెసిడెంట్ అని మీకు తెలుసా తెలీదా?
అలాగని కాదు, ఇక్కడ మీ సెక్రటరీ
ఎలక్షన్ కమిషన్ మీటింగ్ అవుతుందని తెలుసా తెలీదా?
ఏం చేసినా మేము నిర్ణయం తీసుకోలేము సార్, మాకన్నా పెద్దోళ్ళు చాలా మంది ఉంటారు కదా, మేము నిర్ణయం తీసుకోలేము సార్.
అలా కాదండి. ఇప్పుడు ఒక సీఎం రెసిడెన్స్ కంటే ఓకే, చీఫ్ జస్టిస్ ఇంటికి వెళ్తే ఓకే. నేను సెక్రటరేట్కి ఎలక్షన్ కమిషన్కి వచ్చాను, నన్ను ఇక్కడ అడ్డడం ఎందుకు?
కొంచెం తెస్తున్నారు సార్, పాస్ తెస్తున్నారు. మేము వెళ్తున్నాం.
ఆహా,
ఓకేనా సార్?
ఇలా వెహికల్ టచ్ అవుతుంది ఏమన్నా
ఇప్పుడు చూడండి, ఇది ప్రతి వెహికల్ వెళ్తుంది, నా వెహికల్ వెళ్ళకూడదు.
సార్ ఆ వెహికల్కి నెంబర్లు ఇస్తున్నారు సార్ మాకు ఆల్రెడీ. మాకు నెంబర్లు ఇచ్చి ఉన్నారు.
సార్? మాకు అక్కడ నుంచి
అరే నాకు కాన్వాయ్ ఉంది, నేను కేఏ పాల్ మీకు తెలుసు.
ఆ నెంబర్ లేకుండా
ఆ చూస్తున్నారా చూస్తున్నారా?
సార్ మాకు తెలిసినంత మాత్రం మాకు మాకు లేదు సార్. మాకు మాకు తెలిసినంత మాత్రం మీ ఉండదు
ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్కి ఏమన్నా ముఖ్యమంత్రి ఇంటికి వెళ్తున్నానా నేను, ప్రధానమంత్రి ఇంటికి వెళ్తున్నానా? అందరు నా దగ్గరకు వచ్చేవారు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఈ అవినీతి. ఇప్పుడు చెప్తాను, ఈ సెక్రటరేట్ బిల్డింగ్ మూడు వందల అరవై కోట్లు తాకట్టు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పోలీసులతో ఇలాగ అడ్డిస్తే నా పంచులు ఎలగలగుండవు. అర్థమైందా? ఇప్పుడు వరకు నేను మీరు సెక్రటరేట్ బిల్డింగ్ తాకట్టు పెట్టారని అడగలేదు కదా, మాట్లాడలేదు కదా. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్తున్నాను కనుక నేను మాట్లాడతాను. అది ఇప్పుడు నేను మాట్లాడతాను. అందరూ అందరూ కార్లు వెళ్ళారు, నేను నడుచుకొని వెళ్తున్నాను చూడండి. చూసారా? ఇంకా ఎంతసేపు ఆపుతారో ఆపండి. మీరు లైవ్లో అందరికీ షేర్ చేయండి, వాచ్ చేస్తున్న వాళ్ళు అందరూ. చూసారు కదా, ఇది ఇది ఇదే సెక్రటరేట్. ప్రపంచంలో ఎవడైనా సెక్రటరేట్ అమ్ముతాడా? హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా లోన్ తీసుకుంటారా? మూడు వందల అరవై కోట్లు రాష్ట్రాన్ని అమ్మి పడేశారు. కొండల్ని, గొట్టల్ని, పుట్టల్ని అమ్మేశారు. చివరికి మన సెక్రటరీ ఓన్లీ మన కిడ్నీలు అమ్మలా, మన బాడీలో ఉన్నాయి కనుక మన హార్ట్ని మన బ్రెయిన్ని అమ్మలా. అర్థమైందా మీడియా మిత్రులారా? ఇప్పుడు ఇంకా కంటిన్యూ అవుద్ది ఇది. ఇలా అడ్డిని కొలిది ఫైట్ పెరుగుతుంది. నేనెవరినో తెలుసు, ప్రజాశాంతి పార్టీ తెలుసు, ప్రెసిడెంట్ అని తెలుసు. పర్మిషన్ ఎవరి నుంచి రావాలి? ఎలక్షన్ కమిషన్ ముఖ్యమంత్రి నుంచి రావాలా పర్మిషను? ఇది సెక్రటరేట్. చూడండి ఎంతమంది వస్తున్నారో, ఎన్ని కార్లు వస్తున్నాయో. డిఎస్పి నుంచి రావాలా? డిఎస్పి ఎవరికి కాల్ చేస్తాడు? ఎస్పీకి. ఎస్పీ ఎవరికి కాల్ చేస్తాడు? డిఐజీకి లేదా డీజీపీకి. డీజీపీ ఎవరికి కాల్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారికి. ఇదా జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయ్యింది. ఒరే నేను నడుచుకొని వెళ్తాను, పర్వాలేదు. వెహికల్ ఎక్కడే ఉంచు, చూపించుకుంటూ వెళ్తా, అంతే కదా మమత?
సార్. అక్కడ ఉన్నారు సార్.
ఇంకా మమతరా?
పాస్ తీసుకొస్తాం.
అవును.
బ్లాక్ సార్ బ్లాక్ రసానికి సార్ మాట్లాడించే నాకు ఫోన్లో.
రా. ఏంటి మమత?
ఇచ్చారు సార్, పాస్ ఇస్తారు, బై వాక్ అని ఇచ్చారు
ఏంటి
ఇక్కడ వాక్ అని రాశారు కదా, సో వెహికల్ అని
వెహికల్ అని రాయించేసాయి, లేదా నడుద్దాం, ఏముంది పాదయాత్ర చేసి ధర్నా చేద్దాం ఇక్కడ, ఇంక బాగుంటుంది, న్యూస్ అంతా వస్తారు, రాయించు. బై వాక్ అన్నది వెహికల్, ఏంటి మీనింగ్? మళ్ళీ వెహికల్ ఫ్రీనింగ్. అర్థమైందా? దేశాన్ని అమ్మేస్తున్నారు, మీకు జీతాలు రావు టైంకి. ఆ పది లక్షల కోట్లు ఈల్చేసిన అప్పు వడ్డీ కట్టలేరు. మరలా పది లక్షల కోట్ల అప్పు వడ్డీ కట్టలేరు. వడ్డీ కట్టలేని పరిస్థితి. ప్రజాశాంతి పార్టీని గెలిపిస్తేనే మీ కుటుంబంలో ఐదుగురుంటే ఐదు కోట్ల అప్పు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ మార్పు రావాలి, మార్పు కావాలి. మూడు హెలికాప్టర్లో తిరిగిన నేను, రెండు సెవెన్ ఫోర్ సెవెన్లో తిరిగిన నేను ఇప్పుడు కోర్టులకు వెళ్తున్నాను మీ కొరకు ఫైట్ చేయడానికి. అర్థమైందా? Very good. చూసుకోండి, పదిలో ఐదు ఆరు ఓట్లు మనవి ఉన్నాయి. దాదాపు ఎనిమిది దాకానా. ఈ మరలా బాబు వస్తే ఉద్యోగాలు వస్తాయి. ఏ ముందు ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఏవి?
వాళ్ళకి రాయడానికి పర్మిషన్ లేదంట.
అది
సార్. By walk.
By walk వెళ్ళాలంట.
ఏ
ఏమో వాళ్ళకి పర్మిషన్ లేదు రాయడానికి.
ఇదిగో చూసారా, ఇప్పుడు నేను నడిచి వెళ్ళాలా? అందరూ కారులో వెళ్ళారు, నన్ను నడిపిస్తారా?
సార్ మేము పాస్ ఇవ్వలేము కదా సార్, మేము చెక్ చేసి పంపించగలుగుతున్నాం కానీ పాస్ ఇచ్చే
ఆహా, ప్రతి ఒక్కడు వస్తున్నాడు పోతున్నాడు వెహికల్లో, నన్నేమో రో నడిచి వెళ్ళమంటున్నారు. ఓకే ఓకే శ్రీను,
ఇక్కడనే పెట్టేస్తా బయట బయట వెహికల్.
శ్రీనుని తీసుకొని వెళ్దాం, ఇక్కడ ఉంచి ఎందుకు అవసరం లేదు. ఇదిగో చూడండి, ఇప్పుడు నడుచుకొని వెళ్తున్నా.
ఏ సార్ అదే సార్ బై వాక్ బై walk అంటే సార్
By walk అది సార్,
ఎటు
ఇక్కడికి ఇటు నుంచి సార్, ఇక్కడి నుంచి సార్, ఇందులో నుంచి బై వాక్.
బై వాక్ సార్, అక్కడ వెళ్ళగలుగుతాం. బ్యాగ్
ఇది వెహికల్ వెహికల్ రూట్ సార్, ఇది బై వాక్.
చూడండి చూడండి చూడండి, ఇదిగో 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 మమత, మీడియాని ఇక్కడ పిలుస్తాను, రచ్చ చేద్దాం, రప్చర్ చేద్దాం. జయరాజ్, ఇదిగో నువ్వు జయరాజుని పిలు, నా వెహికల్ పంపరాటు కదా, మీడియాని పిలు ఇక్కడికి రా.
ఇక్కడే పెడతాను ధర్నా, ఇక్కడే ధర్నా పెడదాం. జయరాజ్, మమత, మీడియా బిట్ లేదే, వీళ్ళు అరెస్ట్ చేయని. అక్కడే ఉండరా, వెహికల్ అక్కడే ఉండు, నువ్వే తీయద్దు, ఎక్కడే ఉండు.
Sir sir please sir please, మేమేం చేస్తాం సార్?
ఆహా, నన్ను వెహికల్ పంపరు కదా, మీకు రప్చర్ కావాలి కదా, చేస్తా, ఇప్పుడు చూపిస్తా.
పాస్ మేము ఇవ్వలేం కదా సార్.
పాస్ ఇచ్చారు కదా, ఇప్పుడు వెహికల్కి పాస్ కావాలట. చూసారా, వెహికల్కి పాస్ కావాలట. చూద్దాం, జయరాజుని కాన్ కాన్ఫరెన్స్ చేయి. ఇప్పుడు ఇలాగ వెళ్ళకూడదట, వెహికల్ అయితే వెళ్ళొచ్చట, వాళ్ళదైతే వెళ్ళొచ్చట. రండి, పాల్ గారు ధర్నాన్ని బ్రేకింగ్ ఇచ్చుకోండి, కేఏ పాల్ ధర్నాన్ని బ్రేకింగ్ ఇచ్చుకోండి.
హలో సార్ మాట్లాడు.
Jayaraj,
Sir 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 two minutes phone చేశారు, టూ మినిట్స్ వెయిటింగ్.
జయరాజ్,
ఆయన దగ్గర ఎవరు ఉండదు.
వీళ్ళకి ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు?
జయరాజ్ పర్మిషన్ ఇచ్చారు,
ఆ?
పర్మిషన్ ఇచ్చారు రావడానికి, కానీ బ్రేకింగ్ కొట్టి మీడియాను పంపిస్తే ఇక్కడ వెహికల్కి పర్మిషను ఇవ్వట్లేదు.
ఆ, ఆ,
అంటే నన్ను నడిచి వెళ్ళమంటున్నారు మెటల్ డిటెక్టర్తో. అందరూ వెహికల్స్లో వెళ్తున్నారు, నన్ను నడిచి వెళ్ళమంటున్నారు. అక్కడ మీడియా అంత ఉందా?
ఆ.
అక్కడ
ఆ, మీ ఏదో విధంగా ఇది అయిపో వస్తుంది మీటింగ్. మీరు దా- పక్కనే రెండు అడుగులు వేస్తే బిల్డింగ్, ఫస్ట్ బిల్డింగే.
రెండు అడుగులు వేస్తానా?
ఆ.
ఓకే, నువ్వు అలా లైన్లో ఉండైతే అయిపో వస్తుంది కనుక రెండు అడుగులు వేసి.
ఆ.
ఒరేయ్ నువ్వు వెహికల్ అక్కడ పెట్టు, పార్క్ చేయి, చెప్తాను అక్కడికి వెళ్ళి మీడియాలో దున్నుతా రా. ఇప్పుడు వీళ్ళని సెక్రటరేట్ని ఎలాగ అమ్మేశాడు దున్నుదాం మీడియాలో, ఇప్పుడు బాగుంటుంది, అన్నీ బ్రేకింగ్లు వస్తాయి. జగన్కి ఏం కావాలో అది ఇద్దాం. నా పంచులు ఇంక స్టార్ట్ అవ్వలేదు వాళ్ళ నాన్నకైనట్టు. రా రస్ pass తీసుకో
Pass pass sir, మీకు చెక్ చెక్ చేయించుకోండి సార్. రిక్వెస్ట్
తీసుకో. నమస్తే నమస్తే, చెయ్యి రా. చూడు చూడు, అందరినీ నడిపించినట్టు అందరినేమో కారులో పంపారు మీ కొరకు, ప్రజల కొరకు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
అర్థమైంది కదా, ప్రజల కొరకు. మమత ఇంకేంటి, అసలు మనం సెక్రటరియట్ గురించి మాట్లాడకూడదు అనుకున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో మీటింగ్ అవుతుంది, ఎలక్షన్ది
సార్ ఇక్కడ ఆపుకో, ఇక్కడ ఆపుకో సార్ లోపల ఉన్నాడు.
సార్ సార్ ఉండండి.
మీటింగ్ అవుతుంది ఫస్ట్ ఫ్లోర్ అండి.
అదే వే ఇది కాదు సార్, వే ఇది కాదు, ఇటువైపు వెళ్ళాలి.
సెకండ్ ఇటు కాదు సార్, ఇటు కాదు, సెక్యూరిటీ ఆఫీస్.
ఒక సెకండ్.
ఒక నిమిషం ఆగండి సార్.
ఎలాగెళ్ళమంటారు? ఎలాగెళ్ళాలి చెప్పండి, వెళ్తాం. మీరు రూప్ చూపించు.
ఆగండి పాప.
సార్ వస్తున్నారు సార్, మాట్లాడు.
మీటింగ్ అయిపోతుంది, ఎలక్షన్ కమిషన్ మీటింగ్ అయిపోతుంది. అవును, ఇప్పుడు మేము నడుచుకొని వెళ్తున్నాం కదా ఎలక్షన్ కమిషన్కి.
మళ్ళీ ఏంటి?
మళ్ళీ ఏంటిది?
అరే ఎంతమంది చూస్తారేంటి?
నడి కాదండి, మీరే టైప్ చేశారు, మీరే పాస్ అడిగారు, మీరే పాస్ ఇచ్చారు.
మీరే టైప్ చేసి మళ్ళీ ఇంతమంది చూస్తారు పాసులు.
Good afternoon.
చెప్పండి. మీ మీటింగ్ నడుస్తుంది సార్,
అదే రమ్మన్నారు.
మీటింగ్ నడుస్తుంది. ఒక పిఎస్తో మాట్లాడాను, టూ మినిట్స్లో చెప్తాను సార్, సార్ని వెయిట్ చేయమని చెప్పారు. మీరు వచ్చిన ఆఫీస్లో కూర్చోండి, మీకు పర్మిషన్ వస్తుంది, మీరు పోదారు సార్.
లేదు, ఎలక్షన్ మీటింగు ప్రెస్ మీట్ నడుస్తుంది.
లేదు లేదు, ప్రెస్ మీట్ ఏం లేదు సార్.
నాది ప్రెస్ మీట్ ఉంది ఫోర్కి.
ఇప్పుడు ఎక్కడ ఉంది మీకు?
నాకు అక్కడ ఎలక్షన్,
మాకు ఇచ్చిన లిస్ట్లో సార్ మీకు ఉండొచ్చు, మిమ్మల్ని మేము అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. కానీ మాకు ఇచ్చిన లిస్ట్లో మీ పేరు లేదు. నా అది నా అప్పీల్.
నేను ప్రెసిడెంట్గా రా, నాకు హైకోర్టులో ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, పర్లేదు చేసుకో.
చేయండి, పర్లేదు చేసుకోండి. దాన్ని
నాకు హైకోర్టులో ఆర్గ్యుమెంట్స్ జరిగాయి, కొంచెం ఎర్లీగా అయిపోయింది ఇప్పుడే ఈ ఎలక్షన్ విషయమా.
సార్ మీరు వెయిట్ చేయండి సార్, మీరు వెయిట్ చేయండి, మీకు పర్మిషన్ వస్తుంది, మేము పంపిస్తాం.
అలా కాదు, అక్కడ మా టీం ఉన్నారు అన్ని పార్టీలును, దాన్ని నేను రిప్రజెంట్ చేసి ఇవాళే కోర్టు కేసు వేసాను.
అంతేగాని ఏదో అదే పేపర్ ఏది?
ఏదా పేపరీ నువ్వు ఫైల్ చేసింది మమత? ఈరోజే ఫైల్ చేశాను.
ఇది కాదు సార్.
ఆహా, నా పిల్ల నెంబరు సిక్స్ జీరో, రేపు హౌస్ మోషన్, వీళ్ళందరి కొరకు నేనే ఫైల్ చేశాను, పార్టీ ఇన్ పర్సన్.
ఓకే, అంటే మాకు సార్ ఆల్ పార్టీస్ మీటింగ్లో ఒక లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్లో మీది లేదు.
ఎందుకు?
ఇదేంటిది?
మీకుందా మీకు లెటర్ ఉందా? మీ దగ్గర లెటర్ ఉందా?
ప్రజాశాంతి పార్టీ రిజిస్టర్డ్ పార్టీ అండి, లేకపోవడం ఏంటి?
చూస్తున్నా సార్.
చూసారా, ఇప్పుడు క్లారిటీ వచ్చింది. మూర్తి గారు ఏమంటున్నారంటే ఎలక్షన్ మీటింగ్లో ప్రజాశాంతి పార్టీ లేదు. మంచిదండి, మీరు కరెక్ట్ చెప్తున్నారు. ఇది కూడా హైకోర్టులో ఆర్గ్యూ చేయడానికి.
అటకి
ప్రజాశాంతి పార్టీ లిస్టులో లేదట. వింటున్నారు కదా, వింటున్నారా? ఇది చరిత్రలో లేదు. నేను ఇప్పుడే అన్ని పార్టీల తరపుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఫైల్ చేసి వచ్చాను ఇప్పుడే, ఈరోజే.
ఇన్ఫర్మేషన్ ఇచ్చలేదు సార్, ఇట్లా మనకి ఇంటిమేషన్ వస్తుంది
కోర్టు వన్ క్లోజ్ అయితే కోర్టు సిక్స్ నా పార్టీ లేకపోవచ్చు, రకరకాల పార్టీలు ఎంతోమంది ఉంటాయి.
ఎన్జిఓ అసోసియేషన్ దీంట్లో లేదు.
సార్ మనకేం లేదు సార్, మనకు బ్యాంకులకు సంబంధించింది సార్.
మాది ప్రజాశాంతి పార్టీ, డాక్టర్ KA Paul.
మనకు Party meeting ఏం లేదు సార్.
నేను పార్టీ ప్రెసిడెంట్ని. ఎనీ టైం ఎలక్షన్ కమిషన్కి వెళ్ళొచ్చు. అసలు
ఇది కోర్టు అథారిటీస్ వాళ్ళు అజయ్ కలాం సార్తో మీటింగ్.
అది మనకు సంబంధం కాదండి.
ఇది డిపార్ట్మెంట్స్
నేను ప్రజాశాంతి, వెయిట్ అండి వన్ మినిట్ మూర్తి గారు.
పార్టీ పేర్లు ఇస్తున్నాను.
అదేం లేదు మీకు ఇంటిమేషన్.
ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్గా నేను ఎలక్షన్ కమిషన్కి ఎనీ టైం వెళ్ళొచ్చు, మీకు తెలుసు కదా అది రూల్స్.
ఎస్ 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 తీసుకో సూర్యనారాయణ సార్తో నువ్వు కూడా పో. అక్కడ పిఎస్ ఉంటారు, పిఎస్ వెహికల్ చెప్పండి. మీరు వెయిట్ చేయండి అమ్మా, సార్ వెళ్తారు.
ఆహా, నా అసిస్టెంట్ తనే కోఆర్డినేట్ చేయాలి. రండి, పార్టీ జనరల్ సెక్రటరీ అండి.
Okay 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 పోరండి.
Thank you Murthy గారు, thank you.
ఎస్ సార్, పోరండి.
Pass అది ఇస్తారు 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 రండి.
ఎంతైనా సార్ కొంచెం రూల్స్ సార్ ఇక్కడ లేకుంటే మీ మీ
తెలంగాణ ఎలక్షన్ కమిషన్ ఇలా లేదు.
అలా
ఇప్పుడు అనవసరంగా
అదే అదే మీకు ఎవరు ఇన్స్ట్రక్షన్ ఇచ్చుంటారు కదా.
లేదు, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఏం లేవు. కాకపోతే మాకు ఇంటిమేషన్ హైయర్ ఆఫీసర్ల నుంచి మెసేజ్ లేని మేము సొంతంగా డిసిషన్ తీసుకోలేము.
హయ్యర్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు వెహికలా మీరు చెక్ చేయొచ్చు, మనుషుల్నా చెక్ చేయొచ్చు, వెహికల్ని ఆపొచ్చు. అది నార్మల్ పీపుల్ని. నా వెహికల్ ఆపకూడదు నార్మల్గా, ఎందుకంటే వివిఐపికి నేను చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి వెళ్ళినా, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళినా నా వెహికల్ ఆపరు. గవర్నర్ మీరు చూశారు కదా, ఇవన్నీ లోపటికి అందరూ పాలిటీషియన్స్ బయట పెడతారు.
ఏదో మెసేజ్ పెట్టమంటుంది,
జయరాజా
ఎలక్షన్ కమిషన్ దగ్గర మాట్లాడతారా?
పెట్టేసాయి,
వాయిస్ మెయిల్ ఏదైనా పెట్టాలి మనం
ఇది ఇది పెట్టేసాయి పెట్టేసాయి. ఇందులో ఎక్కడ పెట్టాలి?
మీడియా గ్రూప్లో
ఏదో ఒక దాంట్లో పెట్టేస్తాను.
మీ దాన్ని పెట్టుకోండి
మిత్రులారా, గుడ్ న్యూస్. ఈరోజే ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎలక్షన్స్ ఏప్రిల్లో జరగకూడదేసిన పిల్లు యాక్సెప్ట్ అయింది, నెంబర్ అయింది. ఎగ్జామ్స్, ఎండలు, ఇబ్బందులు ఉన్నాయని ఇప్పుడు నేను ఎలక్షన్ కమిషన్కి వచ్చాను, ప్రెస్లు అడ్రస్ చేస్తున్నాను.
సార్. ఏదో ఆపమని చెప్పి పిలుస్తున్నాను.
ఓకే, ఇప్పుడే ఎలక్షన్ కమిషన్కు ముందుకు వచ్చాను, ఫోర్కి
మీడియా అంతా వస్తున్నారు
ఇప్పుడే మాట్లాడతాను.
ఇంకా చాలా ఇబ్బంది. ఇగో మీ ఫోన్ పట్టుకోండి sir.
Sir. Election office sir, రండి సార్, రండి సార్.
ఏదండి ఎలక్షన్? చూసారా, ఇక్కడ కూడా దారిలో ఆపమని కాల్స్ వస్తున్నాయి వాళ్ళకి.
లేదు సార్, లేదు సార్, సార్ మీకోసం వస్తున్న ప్రోటోకాల్ ఇచ్చారు సార్ మా సారు.
ఆ బ్యాక్ నుంచి
సార్ ఇచ్చి మిమ్మల్ని సార్ సార్ని తీసుకెళ్ళాలని ఎవరికి
ప్రోటోకాల్ ఉంది దీనికి.
ప్రోటో
ఏం సార్, మీకు ప్రోటోకాల్ ఇచ్చారు సార్.
ఒక ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్
దేవుడి బిడ్డ, మీ అందరూ దేవుడి బిడ్డ.
దేవుడి బిడ్డలే కానీ అసలైన దేవుడి బిడ్డ నా మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ ఫాదర్ కూడా నన్ను ఎప్పుడు ఎక్కడ ఆపలా. ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు. దేశంలో పదహారు మంది ముఖ్యమంత్రులు మనం చూశారు కదా. ఈవెన్ తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పుడు ఆపరు. మీరు ఇప్పుడు మీటింగే అయిపోయింది, తెలుసుకొని వచ్చాను. ఇదే లాస్ట్ టైం వచ్చాం కదా,
అది మినిస్టర్ ఛాంబర్.
ఎలక్షన్ ఇదే కదా, ఇక్కడ missing అవుతుందా
Election commissioner office ఇక్కడ sir. Meeting meeting sir sir ఇక్కడ మీటింగ్ పర్మిషన్ లేదు సార్.
పైన first floor
మీటింగ్ పర్మిషన్కి కొన్ని పార్టీలు ఇచ్చారు సార్. సీఈఓ గారు తర్వాత అడగండి సార్, ఎలక్షన్ కమిషనర్
కాదు, సీఈఓ గారు ఏరి అదే అక్కడికే రావాలి.
మీటింగ్లో ఉంటారు సార్. ఆయన మీటింగ్ అయిపోయిన తర్వాత కలుస్తారు సార్. మీటింగ్లో ఉండగా ఎలగడు సార్.
మీరు ఆయన వెయిట్ చేస్తున్నా
అక్కడ వెయిట్ చేయండి
అన్ని పార్టీల మీటింగ్ అవుతుంది ఇప్పుడు. నేను ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ని.
ప్రజాశాంతి ప్రెసిడెంట్ మాకు మా లిస్టులో మాకు ఇచ్చిన లిస్టులో లేదు సార్. మీటింగ్లో కొంతమందికి.
మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాసరావు.
శ్రీను. మీ పొజిషన్ ఏంటి?
ఇక్కడ మేము లైజన్ ఆఫీసర్, ఇక్కడ మొత్తం సెక్రటరీ మొత్తం మేమే చూసుకుంటాం.
Secretariat liaison officer. మేము చూస్తున్నారు కదా ఓపెన్గానా. ఇప్పుడు ఎలక్షన్ మీటింగ్ జరుగుతుంది ఫస్ట్ ఫ్లోర్లో. Your honour, election liaison officer Srinivasarao కదా, Mister Srinivasarao is stopping me from going to the election commission. The meeting is taking place అఫీషియల్గా. ఇక్కడ సీఈఓ ఆల్రెడీ పాస్ట్ సీఈఓని వచ్చి నేను కలిశాను.
సీఈఓ గారు ఆఫీస్ ఉంది.
సో దీనికి మీడియా మిత్రులు అర్థమవుతుంది కదా మీకు. అది ఇక్కడ నన్ను సీఈఓ ఆఫీస్ని కలడానికి నేను రాలేదు కదా, నేను వచ్చింది ఎలక్షన్ మీటింగ్ అటెండ్ అవ్వడానికి, ఎలక్షన్ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. ప్రజాశాంతి పార్టీ మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, క్యాండిడేట్లు నిలబెట్టడానికి. ఎనీవే సీఈఓ గారిని ఎలాగ కలుస్తాం వచ్చాం కనుక. మరి ఇప్పుడు ఇక్కడ ఉండి కంటే మమత వెరీ జయరాజ్ కాల్ చేయి ఉంటే, జయరాజ్ ఉంటే ఇక్కడ నేను అర్జెంట్ కాల్ చేయి. ప్రెస్
బయటే ఉన్నారు, బయట ఉన్నారు.
Thank you. ఇదిగో ఒక ఆయన రాగానే చెప్పండి, సీఈఓ రాగానే చెప్పండి. మమత బ్రేకింగ్ న్యూస్ కొట్టుకోమందాం అక్కడ, అంతే.
అక్కడ ఉన్నాడు, ఎవరో మాట్లాడుతున్నారు ఆల్రెడీ. అది కట్ చేసి
లేదు చేద్దాం, ఇది లైవ్ ఉండాలి,
కంటిన్యూ కంటిన్యూ కాదు,
నీకు అర్థం లేదు. చూసారా, ఇప్పుడు మమ్మల్ని మీటింగ్కి వెళ్లకుండా ఆపారు.
అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు, ఆగండి.
ఎందుకు వెయిట్, ఎందుకు వెయిట్?
ఎందుకు వెళ్తారు? ఎవరో మాట్లాడుతున్నారు.
Election commission.
అంత బాగా వాళ్ళు వీళ్ళు ఎవరో మాట్లాడుతున్నారు తర్వాత.
జయరాజ్, కెమెరాలు ఎక్కడ పెడతారు? అర్జున్ నమస్కారం, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. ఆహా.